ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తులకు దేవుని ఆశీర్వాదములు మీకును మీ ఇంటి వారికిని మీ కలిగిన సమస్తమునకును సంపూర్ణముగా సమృద్ధిగా కలిగి ఆనందింతురుగాక. ఈ ఉదయకాల సమయంలో దైవ గ్రంథమైన బైబిల్ నుండి, పరిశుద్ధ గ్రంథం నుండి నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, కాబట్టి నా మాట వినుము, నేను నీకు ఒక ఆలోచన చెప్పేదను, దేవునికి తోడయుండును. ప్రజల పక్షమున నీవు దేవుని సముఖమందు ఉండి వారి వ్యాజ్యములను దేవుని యొద్దకు తేవలెను. నా ఆలోచన వినుము అంటూ మోషే గారి యొక్క మామ యిత్రో ఈ ఆలోచన చెప్తున్నాడు. ఇంచుమించు ఇరవై లక్షల మందిని ఒక్క వ్యక్తిగా మోషే గారు నడిపిస్తూ ఉన్నారు. అందుకు మధ్యలో కలిసిన మామగారు నీకు ఒక ఆలోచన చెప్తాను విను అని, నీవు ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుష్యులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను, నూరు మందికి ఒకనిగాను, యాభై మందికి ఒకనిగాను, పది మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలెను. వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చవలెను. అయితే గొప్ప వ్యాజ్యములన్నిటినీ నీ యొద్దకు తేవలెను. ప్రతి అల్ప విషయమును వారే తీర్పు తీర్చవచ్చును. అట్లు వారు నీతో కూడా ఈ భారమును మోసుకు మోసిన యెడల నీకు సులువుగా ఉండును. దేవుడు ఈలాగు చేయుటకు నీకు సెలవిచ్చిన యెడల నీవు ఈ పని చేయుటకై దాని భారమును సహి సహింపగలవు. ప్రియులారా, దేవాతి దేవుడు మోషే గారి చేత నాలుగు వందల సంవత్సరాలు కఠిన దాసత్వంలో ఇనుప సంకెళ్ళు గల ప్రాంతంలో కొలిమి నుండి మోతగంపల నుండి వారిని విడిపించి ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి తెచ్చి వారికి వాగ్దానం చేసిన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానం చేసిన కనాను దేశంలోనికి నడిపించేందుకై మోషేకు ఆయన ఆజ్ఞ ఇచ్చారు. పది భయంకరమైన తెగుళ్ళు ఐగుప్తు దేశంలో చేసి చివరి తెగులుగా తొలి సంతానాన్ని చంపేసి మీరు పొండి మా దేశంలో నుండి అని ఆ ఫరో రాజు వీళ్ళని తరుమునట్లుగా చేశాడు దేవుడు. ఎవరైతే గొర్రెపిల్ల రక్తాన్ని తమ యొక్క గడప కమ్ములకు రాశారో వారు మాత్రమే మరణదూత నుండి కాపాడబడ్డారు. వారందరూ బయటకు వచ్చారు. ఇప్పుడు ఇంతమందిని మోషే నడిపించటం అనేది ఓ పెద్ద పనే. మోషే గారిని దర్శించడానికి వచ్చిన మామ అన్నాడు, ఇది నీకు చాలా భారంగా ఉంటుంది, నేను చెప్పినట్లుగా చెయ్యి, దేవుడికి సెలవిస్తే అది నీకు మేలుగా ఉంటుంది అన్నాడు. ఏమిటి అంటే, ఇప్పుడు మనం కలిగి ఉన్నామే డెమోక్రసీ, పది మంది మీద ఒక్కడిని, యాభై మంది మీద ఒక్కడిని, నూరు మంది మీద ఒక్కడిని, వెయ్యి మంది మీద ఒక్కడిని, అట్లా న్యాయాధిపతులు నిర్ణయించు. వారు దైవభక్తి కలిగి ఉండాలి, సామర్థ్యం కలిగి ఉండాలి, సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకొని అలా నియమించుము అని చెప్పాడు. అప్పుడు కఠిన వ్యాజ్యాలు నీ యొద్దకు వస్తాయి, నీవు ఆ వ్యాజ్యాలను దేవుని యొద్దకు తీసుకుని వెళ్ళొచ్చు అన్నాడు మోషే మామగారు. కనుక మోషే మామగారు చెప్పినటువంటి ఈ విషయాన్ని మోషే గారు అనుసరించడం మొదలుపెట్టారు. ఇక జ్ఞాపకం చేసేది ఏంటంటే, ఇరవై అధ్యాయానికి వస్తే ఇరవై అధ్యాయం పంతొమ్మిదో వచనం చూద్దాం. ఇరవయో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో, నీవు మాతో మాట్లాడుము, మేము విందుము, దేవుడు మాతో మాట్లాడిన యెడల మేము చనిపోదుము. మోషే, నీవు మాతో మాట్లాడు, దేవుడు మాతో మాట్లాడితే మేము చచ్చిపోతాం అని గట్టిగా అరిచి కేకలు పెట్టారు ప్రజలు. కానీ ఇక్కడ మోషే అనే దేవుడు మధ్యవర్తిగా ఏర్పాటు చేసుకున్నారు. మోషే కొండ మీదకు వెళ్ళి దేవుని యొక్క స్వరాన్ని విని అది తెచ్చి ప్రజలకు చెప్పేవాడు. మోషే మధ్యవర్తిగా ఉన్నాడు. కనుక ప్రజలదే కోరుకున్నారు. ఇంతమంది నియమించినా వీళ్ళెవరు దేవుని యొద్ద నుండి వర్తమానాన్ని పొందలేరు. దేవుని యొద్ద నుండి వర్తమానం పొందగలిగేది మోషే మాత్రమే. కనుక మోషే, నువ్వు మాతో మాట్లాడు, దేవుడు మాతో మాట్లాడితే మేము చచ్చిపోతాం అన్నారు.
ఈలాగున మోషేను మధ్యవర్తిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇన్ని లక్షల మందిని ఈ కనాను దేశంలోనికి, ఈ ఇశ్రాయేలు దేశంలోనికి, ఈ యూదా దేశంలోకి నడిపించేందుకు గాను ఆయనని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియులారా, మధ్యవర్తిత్వం ఇక మనం చూసేది మధ్యవర్తిత్వం. నువ్వు దేవుని వద్దకు వెళ్ళి దేవుని స్వరాన్ని నువ్వు విని మాతో చెప్పు, మేము దాన్ని ఆచరిస్తాం అన్నారు. దేవుడు మాతో మాట్లాడితే మేము చచ్చిపోతాం అన్నారు. అవును ప్రియులారా, దేవుడు సమీప సమీపింపరాని తేజస్సులో నివసిస్తూ అమరత్వం గలవాడే ఉన్నాడు. ఏ మానవుడు కూడా దేవుణ్ణి సమీపించలేడు, చూచి బ్రతకలేడు. దేవాతి దేవుడే మనకు తనకు మధ్యవర్తిగా తన సొంత వాక్కును శరీరాకారంలోనికి పంపి ఆ యేసుక్రీస్తును మధ్యవర్తిగా ఏర్పరిచారు. మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం ఐదో వచనంలో ఈ మాటను చూస్తాం. మొదటి తిమోతి రెండవ అధ్యాయం ఐదో వచనం, దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. దేవునికి మానవునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడని చూస్తున్నాం. మధ్యవర్తి మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకై మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, మొదటి పేతురు మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారి శ్రమ పడెను. మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకై క్రీస్తు యేసు ప్రభు ఈ లోకానికి మన వంటి శరీరధారిగా ఏతించి మన పాప అతిక్రమములన్నిటినీ కూడా తన మీద వేసుకుని మనకు బదులుగా ఆయన శిక్ష పొంది మనకు శిక్ష లేకుండా చేసి తాను కార్చిన పరిశుద్ధ రక్తము చేత మనల్ని శుద్ధీకరించి మనల్ని దేవుని యొద్దకు తీసుకెళ్ళి నిందారహితులుగా నిర్దోషులుగా నిలవబెట్టేటి వాడు యేసుక్రీస్తు వారు. మనం దేవుని యొద్దకు వెళ్ళలేం, మన పాపం దేవునికి మనకు అడ్డంగా ఉంటుంది. అందుకే ఆ అడ్డంగా ఉన్న పాపాన్ని ఏ మానవుడు పోగొట్టుకోలేడు. యేసుక్రీస్తు వారే ఆ పాపమంతటి తాను భరించి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ప్రతి పాపి యొక్క పాపమును భరించిన వాడు కనుక వారిని క్షమించే అధికారం కలిగిన వాడై దేవుని యొద్దకు వారిని తీసుకొని వచ్చే మధ్యవర్తిగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారి ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరు. నేనే మార్గము, సత్యము, జీవం, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాలేడు స్పష్టంగా ప్రభు చెప్పారు. నా ద్వారానే తప్ప అంటే పాప క్షమాపణ అక్కడే ఉంది, పాపముల పరిహారం ఆయనలోనే ఉంది. మరి ఎవ్వరిలో కూడా పాప పరిహారం చేసిన వారు లేరు, పాపిని ప్రేమించి పాపి కొరకై శిక్ష అనుభవించిన వారు లేరు. సమాధిని గెలిచి లేచినటువంటి వాడు ఎవ్వడూ లేడు. ఒక్క యేసుక్రీస్తు వారి ద్వారానే తప్ప ఏ మానవునికి పాప క్షమాపణ, నిత్య జీవానికి వచ్చిన నిరీక్షణ కలగనే కలగదు. దేవుని యొద్దకు చేరేటువంటి అధికారము, ఆధిక్యత కలగనే కలగదు. కనుక యేసుక్రీస్తు వారే మధ్యవర్తిగా ఉంటున్నాడు. హెబ్రీ రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం, హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో, ఈయన అయితే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానమును బట్టి నియమింపబడిన నియమింపబడిన బడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు కనుక మరి శ్రేష్టమైన సేవకత్వం పొంది ఉన్నాడు. కానీ యేసుక్రీస్తు వారు మధ్యవర్తిత్వాన్ని కలిగి ఉన్నాడు, ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. అనగా దేవునితో యుగయుగాలు జీవించేటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ నిబంధనకు ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు అని వాక్యం చెప్తోంది. తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనంలో కూడా, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణం పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గుర్చిన వాగ్దానం పొందే నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. పాపక్షమాపణ కొరకే కాకుండా, క్రొత్త నిబంధన కొరకే కాకుండా నిత్యమైన స్వాస్థ్యాన్ని గుర్చి కూడా ఆయనే మధ్యవర్తిగా ఉన్నాడు. ఆయన విశ్వాసం ఉంచేవారు పాపక్షమాపణ, నిత్య జీవానికి వచ్చే నిరీక్షణ, నిత్య స్వాస్థ్యమును గుర్చిన నిరీక్షణ కూడా కలిగి ఉండేందుకు ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. ఇరవై నాలుగవ వచనంలో కూడా, ఇరవై నాలుగవ వచనంలో, అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు, కానీ ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను. మన కొరకు దేవుని సముఖమందే ప్రవేశించెను. మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రవేశించెను. మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచిన ప్రభు నలభై దినాలు భూమి మీద సంచరించి అందరూ చూస్తూ ఉండగానే ఆరోహణుడై పరలోకానికి ఎత్తబడ్డారు. ఇప్పుడు తండ్రి కుడిపార్శ్వన కూర్చుండి మన కొరకు విజ్ఞాపన చేస్తున్న ప్రభువుగా ఉంటున్నారు. పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో కూడా, పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే పరిశ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. హేబెలు కంటే అతి మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. హేబెలు నిర్దోషిగా ఉన్న హేబెలు చంపబడ్డాడు. యేసుక్రీస్తు వారు నిర్దోషి, నిరపరాధి. ఆయనను వధించుట వలన ఆయన కార్చిన రక్తము, హేబెలు యొక్క రక్తము నేలలోండి మొర్ర పెడుతోంది అన్నారు దేవుడు. ఇప్పుడు నీ కొరకు నా కొరకు చిందించబడిన రక్తం కూడా దేవునికి మొర్ర పెడుతోంది. ప్రభువా, వీరి కోసం నా రక్తాన్ని కార్చాను, కానీ వీరు నన్ను చూడటం లేదు, నా వైపు తిరగటం లేదు, వారి పాపములు పోగొట్టుకోవడానికి ఇష్టపడటం లేదు, వారి పాపముల్లోనే ఇంకా జీవించాలనుకుంటున్నారు, ఏ ఏ రీతిగాను పాపములు పోగొట్టలేనటువంటి వాటి కొరకు ఆశపడుతున్నారు, వ్యర్థమైన ఆచారములు తట్టే తిరుగుతున్నారు అంటూ నీ కొరకు నా కొరకు చిందించబడిన రక్తం దేవునికి మొర్ర పెడుతోంది అని చూస్తూ ఉన్నాం. నా ప్రియమైన చెల్లి, నా తమ్ముడా, నీ కొరకు మరణించిన యేసుక్రీస్తు వారు నీ కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే, నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు రాయొచ్చున్నాను. ఎవడైనా పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అని ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపంలో శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. సర్వలోకము కొరకును శాంతికరమై ఉన్నాడు. కానీ లోకములో ఏ జాతి వాడైనా, ఏ మా ఏ భాష వాడైనా, ఏ తెగవాడైనా ప్రతి వాని కొరకు ఆయన రక్తమును చిందించాడు కనుక అందరి కొరకు శాంతికరమై ఉన్నాడు. నా ప్రియ చెల్లి, తమ్ముడు, మరి నీ సంగతి, నీవు నీ పాపముల విషయమై శాంతికరమైన యేసుక్రీస్తు వారిని ఆశ్రయించి ఉంటే నీ పాపం యొక్క చింత, బాధ, వేదన, ఆ శిక్ష పొందనక్కర లేకుండా క్షమాపణ పొంది దేవుని యొద్దకు చేరి యుగ యుగాలు దేవునితో నిత్య జీవానికి పాత్రులే జీవించగలరు. మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ప్రాణం ఇచ్చారు, మరణాన్ని గెలిచి లేచారు. ఆయన రక్తము నీ కొరకు నా కొరకు ఉంచబడింది. ఆ రక్తములో మన పాపములు కడుక్కొని శుద్ధి నొంది ఆయన సన్నిధిలో యుగయుగాలు జీవించే ధన్యతను పొందగలం. మరి గొప్ప ధన్యత నువ్వు పొంది ఉన్నావా? నీ పాపములు పోగొట్టుకుని పవిత్రుడనైతిని అని అనగలవా నీవు? లేకుంటే నరకాగ్ని యొక్క శిక్ష మాత్రమే తగిందిగా ఉంటుంది. ఏ విధంగానూ పాపమును తీసివేయలేని వాటిని వాటిని బట్టి బాధ నొందే బదులు పాపములకు పరిహారం చేసిన, పాపంలో ప్రాయశ్చిత్తం చేసిన, పాపముల కొరకు శాంతికరమై ఉన్న యేసుక్రీస్తు వారి రక్తధారలను ఆశ్రయించి ఈ గొప్ప రక్షణను, నిత్య జీవాన్ని పొంది ఆయన ద్వారా దేవుని యొద్దకు చేరి ఆ దేవుని మహిమలో యుగయుగాలు జీవించే ధన్యతను పొందవలసినదిగా ప్రభు పేరిట బ్రతిమాలుతూ ఉన్నాను. ప్రభు ఆ రీతిగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేస్తాను. ప్రియమైన తండ్రి యేసయ్యా, స్తోత్రాలు. మీరు అందరి కొరకు ప్రాణం పెట్టారు, మీ రక్తమును అందరి కొరకు కార్చారు. మరి కొందరే నిన్ను అంగీకరించారు. మిగతా వారు అంగీకరించేందుకు వారికిని ఈ మనస్సు దయచేయండి. తద్వారా వారు నరక శిక్షను తప్పించుకొని నిత్య జీవానికి పాత్రులయ్యే భాగ్యాన్ని దయచేయండి. నీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు ధారాళముగా లభించును గాక. ఆమేన్, ఆమేన్.